ముచ్చుమర్రి మీ అందరికీ తెలుసు కథం నడుస్తా ఉన్నది ముచ్చుమర్రి ప్రాంతంలో ఒక బాలిక ఈ నెల ఏడవ తారీఖున పది గంటలకు ఆడుకునేందుకు ఇంటి బయటకు వస్తే ఆమెని ఆ బాలికని రేప్ చేసి తరువాత మర్డర్ చేసి తునకలు చేసి కృష్ణ పడేశాడు అనేటువంటి కథలు వినిపిస్తూ ఉన్నది పోలీసు వారు దానిలో ఏం చేశారు ఇంతవరకు శవాన్ని కానీ ఆ ఆచూకీ కానీ కనిపెట్టగలిగారా ఎందుకు కనిపెట్టలేకపోయినా అడుగుతా ఉన్నా ఈ పోలీస్ వ్యవస్థని హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా ఇదంతా పోయి నిన్న చాలా చిత్రమైన విషయం ఏంటంటే ఒక కుర్రవాణ్ణి దురదృష్టవశాత్తు మరి అతను తీసుకొచ్చారు అనుమతుడు అనుమానితుడని వాడు గుట్టారు పోలీస్ స్టేషన్ చనిపోయాడు అతని మీద గాయాలు ఉన్నాయి ఇది నేను చెప్తున్నటువంటి అంశం కాదు ఇది పోలీసుల విచారణలో వ్యక్తి మృతి ఇది ఈనాడులో వచ్చింది వారి పత్రికలో పోలీస్ విచారణలో వ్యక్తి మృతి పోలీసు విచారణిస్తుండగా ఆ వ్యక్తిని కొడితే ఆ వ్యక్తి మరణించినటువంటి సందర్భం లాక్ ఆఫ్ డెత్ దళితుడు ఒక చేస్తే దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేసి అందరితో క్లోజ్ చేసేసి దహనం చేసేసి కార్యక్రమం చేస్తున్నారు ఇది ప్రభుత్వ హత్య దీని మీద న్యాయ విచారణ జరపవలసినటువంటి బాధ్యత ఉన్నది నిజంగానే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అనుమానితుడిని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి అతన్ని మరణానికి కారణమైనటువంటి పోలీసు వ్యవస్థ మీద तक्षण याक्षकोवाली विचारण जरपाली